ఇలాంటివి లోపాలు ఎంచడం, ఇలాంటి విషయాలు తెర మీద తీసుకోవడం రావడం, కొన్ని రోజుల తర్వాత మంత్రుల మార్పిడో లేదంటే కేబినెట్ పునర్వ్యవస్థీకరణ జరిగే సమయంలో కూడా ఇలాంటి అంశాలను తెర మీద తీసుకొస్తారు.
ఏం లేదు, ఇప్పుడు మంత్రివర్గం మార్చాలనుకుంటే ఇవన్నీ కూడా అక్కర్లేదు, చేసేయగలరు.
అంటే లోపాలు చూపించాలిగా ముందు.
ఇదేంటంటే సింపుల్, అదేం కాదు, ఈ లాజిక్ అంతా వెరీ సింపుల్ అనమాట. ఏడాది పాలన ఉత్సవాలు మన 12వ తారీఖు జరగాలి. బట్ ఆ రోజున అహ్మదాబాద్ ఇన్సిడెంట్తో జరగలేదు.
అవును, విమానం.
ఇవాళ జరుపుకుంటున్నారు అది.
అవును.
అప్పుడేంటి, భారీ బహిరంగ సభ, ఓ లక్ష మందో 5 లక్షల మందో జనం అది ఇది ప్లాన్ వేశారు. ఏదేదో స్టేజ్ అదే ఆ ఏరియా అంతా, రాజధాని ప్రాంతం అంతా చూపెట్టేటట్టు 10 సార్లు అక్కడ మీటింగులు పెడితే జనాలు అక్కడికి వస్తూ ఉంటే అమరావతి అలవాటు పడద్దన్న ఉద్దేశంతో చేస్తున్నారు అనమాట ప్రయత్నం నడుస్తుంది.
అవును.
అయితే అది కాస్త ఆ రోజున వర్షం ఇంపాక్ట్ ఒకటి ఉంది, ఆగిపోయి ఉన్నారు.
అవును. అవును.
ఇవాళ జరుపుతున్నారు. ఆ సందర్భంగా ఇప్పటిదాకా ఈ ఏడాదిలో మంచి జరిగిందంతా చంద్రబాబు గారి వల్ల, చెడు జరిగిందంతా చేతకాని పరిస్థితుల్లో మంత్రులును అధికారులు ఉండటం వల్ల, వాళ్ళ స్వార్థాలు చూసుకుంటుండటం వల్ల. ఎవడు స్వార్థం చూసుకుంటాడో నాకు అర్థం కావట్లేదు. పాప మా మంత్రులు ఏం తినగలుగుతున్నారు వాళ్ళ మంత్రిత్వ శాఖలో? ఏమైనా చేతిలో ఉంటాయి కదా, వాళ్ళని ఏదో స్వార్థపరుల కింద చూపెట్టాల్సిన అవసరమే ఉంది.
అదే కదా. అవును.
నడుస్తుందంతే.
రైట్. రైట్. చూద్దాం, మొత్తానికి లోపాలైతే ఉన్నాయి ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు. కానీ ఆ లోపాలు